Super star Mahesh Babu social మీడియాలో ఈ మధ్య యాక్టివ్గా ఉంటున్నారు. ముఖ్యంగా తనకు నచ్చిన సినిమాలు, తనకు నచ్చిన సినిమా ట్రైలర్స్, తను అనుకున్న వారి సినిమా ప్రమోషన్స్ వీడియోలను షేర్ చేయడం ద్వారా అభిమానులకు దగ్గరగా ఉంటున్నాడు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా సినిమాలను చూస్తూ ఆ సినిమా బాగుంటే సోషల్ మీడియా ద్వారా తప్పకుండా తన అభిప్రాయాలను మహేష్ బాబు చెబుతూ ఉంటాడు. అలాంటిది తన కోస్టార్ అయిన priyanka chopra నటించిన సినిమా యొక్క ట్రైలర్ విడుదలైతే చూడకుండా ఉంటాడా? ఆ సినిమా యొక్క ట్రైలర్ను చూడడం మాత్రమే కాకుండా చాలా బాగుంది అంటూ సోషల్ మీడియా ద్వారా తన అభిప్రాయాలను తెలియజేసి అందరి దృష్టి ఆ సినిమాపై, ఆ సినిమా ట్రైలర్పై పడేలా చేశాడు. మహేష్ ట్వీట్తో తెలుగు ప్రేక్షకుల్లో ఆ సినిమాపై ఆసక్తి పెరిగింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇంతకు ఆ సినిమా ఏంటంటే priyanka chopra హీరోయిన్గా నటించిన the bluff. Frankie Flowers direction వహించిన ఈ స్వాష్ బగ్లర్ యాక్షన్ థ్రిల్లర్ చిత్రంను అమెజాన్ ప్రైమ్ ద్వారా ఫిబ్రవరి ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ప్రియాంక చోప్రాతో పాటు ఈ సినిమాలో Clark Urban, Ismael Cruz Cordova, Safia Oakley Green, Temuera Morrison తదితరులు నటించారు. ఈ భారీ యాక్షన్ సినిమాను ఓటీటీ ద్వారా ఎప్పుడెప్పుడు చూస్తామా అంటూ ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి సమయంలో విడుదలైన ట్రైలర్కి మంచి స్పందన వచ్చింది. ముఖ్యంగా యాక్షన్ సీన్స్ను ప్రేక్షకులు చాలా ఎంజాయ్ చేస్తారన్నట్లుగా ట్రైలర్ను చూస్తే అనిపిస్తుంది. priyanka chopra చేసిన యాక్షన్ సీన్స్ సైతం సినిమాలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి అనే అభిప్రాయం పలువురు వ్యక్తం చేస్తున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం ఈ సినిమాపై ఆసక్తి కలిగింది అంటూ ట్రైలర్ను చూసి ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. The bluff సినిమాలోని priyanka chopra యాక్షన్ సీన్స్ చూసి షాక్ అయ్యాను అన్నట్లుగా పోస్ట్ పెట్టాడు. యాక్షన్ సీన్స్లో అద్భుతంగా నటించారు అంటూ చిత్ర యూనిట్ సభ్యులు అందరికీ ఆల్ the best చెప్పాడు మహేష్. ఈ సినిమాలోని priyanka chopra లుక్, ఆమె పాత్ర తీరు విభిన్నంగా ఉండబోతున్నాయని ట్రైలర్ను చూస్తే అర్థమవుతుంది. ప్రస్తుతం Rajamouli డైరెక్షన్లో పీసీ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఇలాంటి సమయంలో ఆమె చేసిన ఈ సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంటే హాలీవుడ్ రేంజ్లో Rajamouli మహేష్ సినిమాకు మరింత క్రేజ్, బజ్ పెరుగుతుందని విశ్లేషకుల అభిప్రాయం. priyanka chopra ఇప్పటికే హాలీవుడ్లో మంచి విజయాలు సొంతం చేసుకుంది. ఈ సినిమాతో ఆమె మరో హిట్ కొట్టేనా చూడాలి. ఇక Rajamouli Mahesh Babu combo movie Varanasi విషయానికొస్తే ఈ మధ్య రామోజీ ఫిలిం సిటీలో భారీ ఈవెంట్ను నిర్వహించడం జరిగింది. ఆ సమయంలో సినిమా గురించి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. షూటింగ్ ఇప్పటికే ప్రారంభమైంది. చకచకా షూటింగ్ జరుపుతున్నారు. ఈ ఏడాది ద్వితీయార్థంలో సినిమా షూటింగ్ను ముగించే అవకాశాలు ఉన్నాయి. వచ్చే ఏడాది ప్రథమార్థంలో సినిమాను విడుదల చేయాలని నిర్ణయించారని తెలుస్తుంది. కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమాలో మలయాళ స్టార్ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఈ సినిమాను Rajamouli ఆసక్తికరంగా మలుచుతున్నట్టు చెబుతున్నారు. రామాయణం ఇతివృత్తంతో ఈ సినిమాను రూపొందిస్తున్నారు. అంతేకాకుండా ఈ సినిమాలో మహేష్ బాబు పాత్ర యూనివర్సల్ అప్పీల్ ఉండే విధంగా ఉంటుందని, అందుకే సినిమా హాలీవుడ్ రేంజ్లో ఆడబోతుందని ఫ్యాన్స్ నమ్మకంగా ఉన్నారు.
కొంతకాలంగా టాలీవుడ్ స్టార్ హీరోలంతా స్టోరీల పరంగా సెలెక్టివ్గా ఉంటున్నారు. ఏ కథకు తొందరపడి కమిట్ అవ్వడం లేదు. పాన్ ఇండియా మార్కెట్ను దృష్టిలో పెట్టుకుని చేయాల్సిన సినిమాలు కావడంతో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. త్రిబుల్ ఆర్ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇలాంటి గందరగోళంలోనే పడ్డాడు. కొరటాల శివ వినిపించిన దేవర కథ విషయంలో నిర్ణయం ఎటూ తేల్చుకోలేకపోయాడు. ఈ కారణంగా చాలా సమయం వృధాగా పోయింది. కథ విషయంలో తారక్ పూర్తిగా సంతృప్తిగా లేకపోవడంతో రకరకాలుగా మార్పులు చేశారు. చివరికి తారక్ దేవరను లాక్ చేశాడు. అయినా రిలీజ్ తర్వాత అతడి అసంతృప్తి నిజంగానే నిజమైంది. సినిమాకు డివైడ్ టాక్ వచ్చింది. అయితే mega power star Ram Charan మాత్రం అదే సమయంలో శంకర్తో గేమ్ చేంజర్ కమిట్ అయ్యాడు. శంకర్ కావడంతో చరణ్ బ్లైండ్గా వెళ్ళిపోయాడు. కానీ గేమ్ చేంజర్ కూడా అంచనాలు అందుకోవడంలో ఘోరంగా విఫలమైంది. అప్పటి నుంచి చరణ్ కూడా అలర్ట్ అయ్యాడు. హిట్ ఇచ్చిన డైరెక్టర్తోనే ముందుకెళ్లే ప్రణాళికతో కనిపిస్తున్నాడు. వీరిద్దరితో పోల్చితే సూపర్ స్టార్ మహేష్ ఇంకెంత కేర్ఫుల్గా ఉంటాడు అన్నది చెప్పాల్సిన పనే లేదు. డైరెక్టర్ విషయంలో మహేష్ ఆచితూచి వ్యవహరిస్తాడు. సినిమాకు కమిట్ అయ్యే ముందు అతడి బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేస్తాడు. ఎన్ని హిట్లు ఉన్నాయి, ఎన్ని ఫ్లాప్లు ఉన్నాయి, చివరి సినిమా ఎలాంటి ఫలితం సాధించింది, బాక్సాఫీస్ వద్ద దాని స్టామినా ఎంత, ఇలా లక్ష ప్రశ్నలన్నింటికీ తాను అనుకున్న విధంగా సమాధానం వస్తేనే కమిట్ అవుతాడు. లేదంటే నిర్మోహమాటంగా నో చెప్పేస్తాడు. ప్రస్తుతం Rajamouli డైరెక్షన్లో వారణాసి షూటింగ్లో మహేష్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో మహేష్ తదుపరి సినిమా చర్చ నెట్టింటా మొదలైంది. ఏ డైరెక్టర్తో సినిమా చేస్తాడు, ఎలాంటి కథను ఎంచుకుంటాడు అనే డిస్కషన్స్ జరుగుతుంది. ఈ చర్చ మహేష్ దృష్టికి వెళ్ళిందట. ఈ నేపథ్యంలో మహేష్ సన్నిహితుడు ఒకరు what next అని క్వశ్చన్ చేశారట. అందుకు మహేష్ సమాధానంగా బ్లాంక్ ఫేస్ పెట్టాడట. ఏం జరుగుతుందో చూద్దాం, అప్పుడే తొందరెందుకు అన్నట్లు మాట్లాడారట. వారణాసితో మహేష్ పాన్ ఇండియా స్టార్ అవుతాడు. ఇదే చిత్రాన్ని వరల్డ్ వైడ్గా నూట ఇరవై దేశాల్లో రిలీజ్ చేస్తున్నారు. విదేశాల్లోనూ కనెక్ట్ అయితే పాన్ వరల్డ్ స్టారే. కాబట్టి తదుపరి మహేష్ ఏ సినిమా చేసినా అది పాన్ ఇండియా వరల్డ్కి కనెక్ట్ అయ్యేలా ఉండాలి. అందుకే మహేష్ ఐడియాలజీని అందుకునే డైరెక్టర్ ఇప్పుడు కావాలి.